Welcome to JP News.
కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మహాత్మా గాంధీ నరేగా పనులకు స్పందించిన వెంకటగిరి నియోజకవర్గంలోని సైదాపురం మండలంలోని తుమ్మల తలుపూరు 8 పనులకు సంబంధించి 32 లక్షల రూపాయలతో చేపట్టిన సిమెంట్ రోడ్డు పనులకు మండల ప్రత్యేక అధికారి డిఎల్పిఓ ఎల్ శ్రీధర్ రెడ్డి ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా మండల టీడీపీ ముఖ్య నాయకులు పెమ్మసాని దిలీప్ నాయుడు, అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడులు ఆధ్వర్యంలో వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాలతో ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా అభివృద్ధి పనుల పండుగగా ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా ప్రత్యేక అధికారి ఎల్ శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ నియోజకవర్గం అభివృద్ధి పనులకు సంబంధించి తిరుపతిలో సమావేశంలో వారు బిజీగా ఉన్నందున సైదాపురం మండలంలో తుమ్మల తలుపూరులో జరిగిన అభివృద్ధి పనులను ప్రారంభించామన్నారు. రేపు స్వర్ణాంధ్రప్రదేశ్ అభివృద్ధి పనులపై మంత్రులు, ఎమ్మెల్యేలుతో సీఎం చంద్రబాబు ప్రత్యేక సమీక్షా సమావేశం నిర్వహించబోతున్నారన్నారు. ప్రభుత్వం ఏడాది పాలనను విజయవంతంగా పూర్తి చేసుకున్న సందర్భంగా చేసిన అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు జరుగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో MPDO Purushottam Sivakumar, deputy MPDO D Narayana, RWSEE V Jayaram Reddy, TDP నాయకులు పాములూరు శ్రీనివాసులు నాయుడు, తుమ్మల తలుపూరు సర్పంచ్ ఆవుల హరిత, ఎంపీటీసీ అవ్వారి శేషమ్మ, వివిధ శాఖల అధికారులు, టీడీపీ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు ఈ గత సంవత్సరంగా చేపట్టడం జరిగింది. ఇప్పుడు ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కొన్ని వర్క్స్ సింబాలిక్గా ఓపెన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు వెంకటగిరి కాన్స్టిట్యుయెన్సీలో మనకి సైదాపురం మండలంలో తుమ్మల తలుపూరు అనే గ్రామ పంచాయతీలో ఎంజీ నరేగా వర్క్స్ కింద 8 సిమెంట్ రోడ్లు 32 లక్షలతో ఈరోజు ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి గ్రామ పెద్దలు, సర్పంచ్, ఎంపీటీసీ అందరూ కూడా ఈరోజు ఉండడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే వెంకటగిరి గారు వెంకటగిరిలో ప్రోగ్రామ్స్ గురించి తిరుపతి జిల్లాలో అక్కడ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తున్నారు. సో ఈ ప్రభుత్వం ఒక సంవత్సరం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన సందర్భంగా రేపు అమరావతిలో పెద్ద ఎత్తున మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలు, తర్వాత అధికారులు, ఐఏఎస్ అధికారులు, హెడ్ ఆఫ్ the departments, ఎంపీలు, ముఖ్యమైన వాళ్ళందరితో కూడా రేపు సమీక్ష కార్యక్రమాలు స్వర్ణాంధ్రప్రదేశ్ సుపరిపాలన అనే ప్రోగ్రాము రేపు అమరావతిలో చేపట్టడం జరుగుతుంది. Thank you.
అందుకని చెప్పి తూవేయమని చెప్పి ఇన్ని రోజులకి రోడ్డు పడింది కాబట్టి మాకు మంచిదే, హ్యాపీనే, అందరం హ్యాపీగానే ఉన్నాం.
బురదలో ఉన్నాం మేము.
బురద జీవాలు అన్నీ ఎట్లా చచ్చిపోతా ఉన్నాయి పోండి.
బురదలో ఉన్నాము.
మాకేసిన దానికి మంచిదే అయింది.
ఇన్ని సంవత్సరాలకు మాకు మంచి జరిగింది,
ఇన్ని సంవత్సరాలు చేశారు మాకు.
మంచిగా జరిగింది మాకు. చూడండి, మాకు వచ్చేదానికి పోయేదానికి ఇబ్బందిగా ఉంది.
అదే ఇక మాకు ఇంపార్టెంట్.
పిల్లకాయలు స్కూల్కి పోవాలా, అప్పుడు ఏమి వ్యాన్లు రావటం లేదు.
స్కూల్ వ్యాన్లు కూడా రావటం లే, వాటర్ వస్తున్నాయి.
స్కూల్ ఆ నీళ్లు చూసి అంబులెన్సులు కూడా రావటం లేదు. నీళ్ళని చూసి పిల్లకాయలు బడికి పోవాలన్నా చిన్న బిడ్డలు పోవాలా నాయన.
పిల్లకాయలు చదివేయాలన్నా కానీ ఇబ్బంది.
వాగు పెద్ద వాగయ్య వచ్చేది అక్కడి నుంచి.
ఆ వాటికొకరావు తూములు వేయండి నాయన, మాకు అంతకు మించి ఏం కోరుకోలేదు మేము. మాకు ఇది మాత్రం మేలు చేశారు బడికి పోయేదానికి.
పిల్లలు బడికి పోయేదానికి మాత్రం వ్యాన్లు వస్తే చాలు సార్.